అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో the person on your mind, మీ మైండ్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ గురించి, ఈ కనెక్షన్ గురించి ఎలా ఉన్నాయి, వీళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఈ కనెక్షన్లో మీకు ఆబ్స్టికల్ ఏంటి, ఈ కనెక్షన్ నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అండ్ ఫైనలీ మీకు ఈ కనెక్షన్లో ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అన్నది చూద్దాము. So let's get started. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe, please give reading for my collective. Please give reading for my collective. What is happening in my collective's connection right now? What is happening in my collective's connection right now? Show me the feelings of my collective. Show me the feelings of my collective. Show me the feelings of my collective. So first me feelings ఈ కనెక్షన్కి సంబంధించి వచ్చేసి the sun చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి Two of Pentacles. So first of all మీరు ఈ కనెక్షన్కి సంబంధించి ఆలోచిస్తుంది ఏంటి అని అంటే లిబరేషన్. సో మీకు ఈ కనెక్షన్ నుంచి ఈ కనెక్షన్కి సంబంధించి, ఈ పర్సన్కి సంబంధించి క్లారిటీ కావాలి, ఒక చిన్న న్యూ బిగినింగ్ కావాలి. మోర్ దాన్ న్యూ బిగినింగ్ ఏంటంటే ఫ్రీడమ్ అన్నది చూపిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది, Two of Pentacles and Eight of Cups కూడా ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని జగలింగ్ సిచ్యువేషన్లో ఉంచడం, అంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవట్లేదు కనెక్షన్కి సంబంధించి. కనెక్షన్ నడుస్తుందా లేదా, ఈ పర్సన్ మీతో ఉండాలనుకుంటున్నారా లేదా, వీళ్ళు వర్క్ సిచ్యువేషన్లో ఉన్నారా లేకపోతే వేరే కనెక్షన్స్లో ఉన్నారా, లేకపోతే ఏంటి, లైక్ ఏ డెసిషన్ తీసుకోవట్లేదు అనమాట. స్టక్ సిచ్యువేషన్ మిమ్మల్ని ఉంచారు. సో కాబట్టి మీకేమవుతుందనంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇలాంటి స్టక్ సిచ్యువేషన్లో ఉంచడం వల్ల కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో మీరు కూడా డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. సో కాబట్టి మీరేంటి అని అంటే దీని నుంచి బయటికి రావాలి, లిబరేషన్ కావాలి మీకు, ఈ కనెక్షన్కి సంబంధించి ఒక క్లారిటీ కావాలి అన్నది మీ ఫీలింగ్స్ అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో కొంతమందికి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. దేనికి సంబంధించి అని అంటే ఈ పర్సన్ మీ నుంచి వాక్ అవే చేసిన ఛాన్సెస్ ఉంది. అంటే వెళ్ళిపోవడం కనెక్షన్ నుంచి, ఎమోషనల్లీ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేక, లేకపోతే మీతో మీకు ఎమోషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయకపోవడమో, లేకపోతే విసుగొచ్చేసి ఇంకా లైక్ వద్దు నాకు ఈ కనెక్షన్ అని చెప్పేసి వెళ్ళిపోవడం. బట్ సమ్ వే ఈ పర్సన్ మీ నుంచి, ఈ కనెక్షన్ నుంచి వెళ్ళిపోవడం అనమాట.
సో వెళ్ళిపోయి మళ్ళీ టెంపరీలీ ఉండి మళ్ళీ రావడం, సో ఇలా జరిగిండొచ్చు కొన్నిసార్లు వరకు. సో ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉన్న ఛాన్సెస్ ఉంది. సో అందుకనే మీరు ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్ తిరిగి వస్తారా, తిరిగి వస్తే ఉంటారా, తిరిగి వస్తే న్యూ బిగినింగ్ ఉంటుందా ఏంటి అని చెప్పేసి అర్థం కావటం లేదు. సో అందుకే డౌట్స్, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మీకు ఈ కనెక్షన్కి సంబంధించి అన్నట్లు మెసేజ్ అనమాట. సో మీ ఫీలింగ్ ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఫ్రీడమ్ కావాలి, క్లారిటీ కావాలి, హ్యాపీనెస్ కావాలి. అండ్ ఎలా అనంటే ఈ కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండకుండా కంప్లీట్లీ బయటకు వచ్చేసేయాలి, ఒక లిబరేషన్ కావాలి అన్నది మీ ఫీలింగ్ అనమాట. అండ్ అదొకటే కాకుండా దీనికి సంబంధించి సిచ్యువేషన్కి సంబంధించి ఒక క్లారిటీ వస్తే మీరు ఈ క్లారిటీ నుంచి ఒక న్యూ బిగినింగ్ సైడ్ వెళ్ళొచ్చు, సక్సెస్ సైడ్, మేబీ కెరియర్ మీద ఫోకస్ చేయడము, మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడము ఇలా అనమాట. సో దీని సైడ్ వెళ్ళొచ్చు అన్నట్లు మీ ఫీలింగ్ అన్నది చూపిస్తుంది. ఓకే, సో ఏ విధంగా అయినా సరే ఒక క్లారిటీ అన్నది చాలా ఇంపార్టెంట్ మీకు. ఈ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. Universe, please show me what are the feelings of my collective's person. Please show me what are the feelings of my collective's person, the energy that is attached to my collective, the person on my collective's mind. <coughs> Death వచ్చేసి ఈ person feelings. Bottom of the deck వచ్చేసి ace of cups. Okay, so right now ఈ పర్సన్ మీకు సంబంధించి, మీ కనెక్షన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లయితే చూపిస్తుంది. సో ఈ పర్సన్కి యాక్చువల్లీ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీకు వీళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, లేకపోతే ఈ కనెక్షన్లో న్యూ బిగినింగ్, అది కూడా very loving, very emotional new beginning ఉంటే బాగుంటుంది అన్నది ఈ పర్సన్ యొక్క ఆలోచన. అంటే మీతో కనెక్ట్ అవ్వాలి, చాలా లవ్ ఉంది, అది ఫ్లో అవుతే బాగుంటుంది, చాలా మిస్ అవుతున్నారు దూరం నుంచి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ మీతో కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. పాస్ట్కి సంబంధించి మిస్ అవ్వడము, మెమొరీస్ని రీకలెక్ట్ చేసుకోవడము, ఇదంతా నడుస్తుంది. సో అందుకే వీళ్ళ ఫీలింగ్ ఏంటి అని అంటే ఈ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే బాగుంటుంది, కనెక్ట్ అవుతే బాగుంటుంది లవింగ్గా అన్నది ఈ పర్సన్ ఆలోచన. అయితే డెత్ సిచ్యువేషన్తో రైట్ now ఈ పర్సన్ వీళ్ళ లైఫ్లో ఆర్ ఈ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి చాలా స్ట్రాంగ్గా రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. చాలా పెయిన్ అన్నది అనిపిస్తుంది అనమాట. అంటే ఎలా అనంటే ఈదర్ సమ్ సార్ట్ ఆఫ్ గొడవలు జరుగుతూ ఉండడం వలనో, డెసిషన్ తీసుకోకుండా ఉండడం వలనో ఎలాంటి ఫార్వర్డ్ స్టెప్ లేదు, సిచ్యువేషన్ చాలా అన్స్టేబుల్గా ఇంబ్యాలెన్స్గా ఉంది. సో కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఈ పెయిన్ నుంచి బయటకు వచ్చేస్తే బాగుంటుంది, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన అనమాట. అండ్ ఈ పర్సన్కి ఏంటి అని అంటే ఈ కనెక్షన్ విషయానికి వచ్చేసరికి చాలా ట్రాన్స్ఫర్మేటివ్గా, లైఫ్ చేంజింగ్గా అనిపించడము, చాలా చిరాగ్గా అనిపించడం అనమాట. ఎందుకు ఇలా నడుస్తుంది, ఎందుకు ఇంత పెయిన్ అని చెప్పేసి. అంటే ఇక్కడ చూడండి, రెస్ట్రిక్టెడ్గా ఉన్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ వాళ్ళకి అది ఉండాలని లేదు. మెయిన్ ఏంటి, ఏస్ ఆఫ్ కప్స్తో వీళ్ళకి ఆ లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే బాగుంటుంది అన్నది ఫీలింగ్, బట్ రెస్ట్రిక్షన్గా ఫీల్ అవుతూ ఉండడం, ఎందుకంటే వీళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ నడుస్తూ ఉండడము, కనెక్షన్కి సంబంధించి క్లారిటీ లేకుండా ఉండడము, ఇలాంటిదంతా అనమాట.
సో అయితే ఈ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతుంది ఏంటి అని అంటే ఈ పెయిన్ అంతా ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్, ఒక క్లారిటీ సేమ్ మీలాగే ఉంటే బాగుంటుందేమో ఈ కనెక్షన్కి సంబంధించి అన్నది ఈ పర్సన్ యొక్క ఫీలింగ్స్. బట్ ఈ కనెక్షన్కి సంబంధించి పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా, ఏదో ఎండ్ చేయలేని పెయిన్ అనమాట. వద్దు అనుకున్నా వస్తూ ఉంది, ఎందుకు ఇలా వస్తుంది ఈ పెయిన్ అన్నది ఈ పర్సన్ యొక్క క్వశ్చన్ అనమాట. సో అలా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి అలా ఫీల్ అవ్వాలని లేదు, అఫ్కోర్స్ ఎవరికి ఉండదు, బట్ ఎస్. సో ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాము. Universe, please show me what are the intentions of my collective's person, the person on my collective's mind. What are the intentions of my collective's person? The World major arcana ఈ రీడింగ్కి చూద్దాము. నిన్నటి లాస్ట్ టైం చేసిన రీడింగ్ కూడా ఫుల్ మేజర్ ఆర్కానా వచ్చింది, 8 of Cups. So already మీకు ఇక్కడ అనిపించింది మీ ఫీలింగ్స్లో ఈ పర్సన్ వాక్ అవే చేశారు, తిరిగి వస్తారా, క్లారిటీతో ఉంటారా, డెసిషన్ తీసుకుంటారా అన్నది మీది. సేమ్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఈ పర్సన్ ఇంటెన్షన్ ఏంటి అని అంటే వాక్ అవే చేశారు మీ నుంచి, అంటే వెళ్ళిపోవడం కనెక్షన్ నుంచి, లైక్ కోపంగా నా వల్ల కాదు అని చెప్పేసి వెళ్ళిపోవడం. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ వెళ్ళిపోయేటప్పుడు కూడా ఈ పర్సన్ ఏంటి అని అంటే వేరే వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇవ్వడం, వేరే కనెక్షన్స్కు అవతల సైడ్ వాళ్ళ లైఫ్లో ఉన్న అదర్ థింగ్స్కి ఇంపార్టెన్స్. లైక్ చిన్న ఎగ్జాంపుల్ లాగా అంటే మీకంటే వాళ్ళే చాలా బెటర్, వాళ్ళతోనే నా లైఫ్ హ్యాపీగా ఉంది, నేను ఇక్కడ ఎమోషనల్లీ అస్సలు హ్యాపీగా లేను, ఇలాంటిదన్నమాట. సో ఈ విధంగా వెళ్ళిపోవడం లాంటిది, ఎమోషనల్లీ బాగా డ్రైన్ అయిపోయి డిస్టర్బ్ అయిపోయి ఇంకా వద్దు అని చెప్పి వెళ్ళిపోవడం. సో అలాంటిది జరిగింది ఇక్కడ. అంటే మిమ్మల్ని బ్రోకెన్ కప్స్ లాగా, అంటే మీతో లైక్ హ్యాపీనెస్ లేదు, ఉండదు అని చెప్పేసి బయటికి వెళ్ళిపోవడము, నేను నా హ్యాపీనెస్ని వెతుక్కుంటాను బయట, ఎక్కడో నాకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉంది అని చెప్పి అనమాట. సో అలా వెళ్ళిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అని అంటే తిరిగి రావాలి. ఎందుకనంటే వీళ్ళది జరిగింది ఇది కోపంలో, అండ్ ఇంకా నేను ఈ స్ట్రగుల్ తీసుకోలేను అన్న దాంతో అనమాట, ఇరిటేటింగ్ మోడ్లో జరిగింది ఇది. సో కాబట్టి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అని అంటే ఇది చేంజ్ అయితే బాగుంటుంది. ఈ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి చాలా పెయిన్ నడుస్తుంది, ఆల్రెడీ వాళ్ళు పెయిన్ తీసుకుంటున్నారు మీ పర్సన్ డెత్ సిచ్యువేషన్తో. సో ఈ పెయిన్ ఒక సర్కిల్ లైక్ ఎండ్ అయిపోతే బాగుంటుంది. చాలా టైం నుంచి నడుస్తుంది, ఒక కొంతమందికి కొన్ని మంత్స్ ఇయర్స్ నుంచి అవుతూ ఉండొచ్చు. ఈ పెయిన్ చాలా టూ మచ్ ఉంది, దీనికి ఒక ఎండ్ ఉంటే బాగుంటుంది, హ్యాపీగా ఉండాలి మీతో, లేకపోతే జనరల్గానే ఈ కనెక్షన్కి సంబంధించి హ్యాపీగా ఉండాలి, ఒక సక్సెస్ కావాలి, పాత సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ చేసేసి కలిసి ఉండాలి అన్నది ఈ పర్సన్ యొక్క ఉద్దేశం. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే ఎలా అయితే నేను వెళ్ళిపోయానో ఇటు నుంచి మళ్ళీ తిరిగి రావాలి, వచ్చి ఈసారి ఓల్డ్ ప్యాటర్న్స్ మీద, ఓల్డ్ ఒపీనియన్స్ మీద కాకుండా ఫ్రెష్గా కనెక్షన్ని క్రియేట్ చేసుకోవాలి, ఒక ఫ్రెష్ న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుంది అన్నది వీళ్ళ ఉద్దేశం అనమాట. సో కాబట్టి ఈ పర్సన్ మెయిన్ థింగ్ ఇప్పుడు ఏం నడుస్తుందంటే పెయిన్ వద్దు, ఎండ్ అయిపోవాలి సర్కిల్, ఈ పాత సిచ్యువేషన్స్కి, ఈ అన్నెసరీ హోల్డ్ బ్యాక్స్కి డెసిషన్ తీసుకోకుండా ఉండడానికి ఎండ్ చేసేసేయాలి అన్నదనమాట. అయితే ఇక్కడ ఒక సర్కిల్ కనిపిస్తుంది కాబట్టి ఈ పర్సన్ ఎండ్ చేసేసి, కొంతమందికి ఏంటంటే పెయిన్ఫుల్ ఉంది కాబట్టి అట్లీస్ట్ ఒక నార్మల్ కనెక్షన్, జనరల్గా ఎలాంటి పెయిన్ లేకుండా పీస్ఫుల్గా ఉన్న కనెక్షన్ అయినా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనమాట. అండ్ అదే కాకుండా మీ గురించి, కనెక్షన్ గురించి తెలుసుకుంటే బాగుంటుంది, తెలుసుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది అన్నది ఈ పర్సన్ యొక్క ఉద్దేశం. సో ఏదేమైనప్పటికీ తిరిగి రావాలి అన్నది చూపిస్తుంది. ఓకే, సో సేమ్ ఇక్కడ మీకు కూడా అదే చూపించింది. ఈ పర్సన్ వెళ్ళారు మళ్ళీ వస్తారేమో అని కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే దీనివల్ల మీరేంటంటే అటు ముందుకు వెళ్ళలేక ఇలా అని చెప్పేసి కంప్లీట్లీ డ్రాప్ చేయలేక స్టక్ అయి ఉండడం అనమాట. సో అలాంటిదే ఇక్కడ ఇద్దరి ఎనర్జీస్ మ్యాచ్ అవుతుంది. ఓకే, సో ఈ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఏంటో చూద్దాము. సైన్స్ నేను జోడియాక్ సైన్స్ రాసులు నేను లాస్ట్లో చెప్తాను. Okay, universe please show me what is the obstacle for this connection. What is the obstacle for this connection? Queen of Swords వచ్చేసి obstacle. Okay, bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. కొంతమందికి ఆబ్స్టికల్ వచ్చేసి ఫెమినైన్ ఎనర్జీ చూపిస్తుంది, కొంతమందికి ఫీమేల్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది డైరెక్ట్లీ. ఓకే, సో ఎస్, ఈ పర్సన్ చాలా కంట్రోలింగ్, చాలా స్ట్రాంగ్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే పర్సన్, కోపం తొందరగా పడే పర్సన్, ఏదైనా ఉన్నా సరే గొడవ పెట్టేసుకునే కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. కొంచెం స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ. ఆ పర్సన్ ముందు మాట్లాడితే ఎలా అని అంటే మీ పర్సన్ కాదు ఎవరైనా సరే నిలబడుకోలేరు, ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు. సో ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్, అలాంటి kind of feminine energy me person లైఫ్లో ఉన్నారు, లేకపోతే మీ లైఫ్లో కూడా ఉండిండొచ్చు. ఇది ఆబ్స్టికల్ ఇద్దరు పొజిషన్. సో అలాంటి dominating like little serious kind of person అనమాట. ఓకే, సో అలాంటి ఎనర్జీస్, అలాంటి ఫెమినైన్ ఎనర్జీ ఉన్న కారణంగా ఈ కనెక్షన్లో ఫార్వర్డ్ మూమెంట్లో అయితే చాలా పెయిన్ ఉంది అన్నట్లయితే చూపిస్తుంది. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీరు మీ పర్సన్ గురించో లేకపోతే మీ పర్సన్ మీ గురించో అనుకుంటూ ఉండొచ్చు. ఇది కూడా ఆబ్స్టికల్. అంటే ఎలా అని అంటే మాట్లాడాలి అని అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా కోల్డ్గా రిప్లైస్ ఉండడము, ఎమోషన్స్ క్లోజ్డ్ ఆఫ్ అయి ఉండడము, లవ్ ఎనర్జీ లేకుండా ఉండడము, ఏదైనా సరే ఎలా అని అంటే కొంచెం రఫ్గా బిహేవ్ చేయడం అనమాట, డామినేటింగ్గా, అథారిటేటివ్గా అండ్ నాకు తెలుసు అంతా అని చెప్పేసి యాక్ట్ చేయడం అనమాట. అంటే ఎమోషన్స్ క్లోజ్డ్ ఆఫ్ ఉండడము, ఎమోషన్ ప్లేస్ నుంచి కాకుండా చాలా సీరియస్గా, ప్రాక్టికల్గా, అనలిటికల్ ప్లేస్ నుంచి వచ్చే కనెక్షన్ అనమాట. సో అది కూడా ఇద్దరు నుంచి మీరు మీ పర్సన్ గురించో, మీ పర్సన్ మీ గురించి ఇలా అనుకుంటూ ఉండొచ్చు. సో ఇది కూడా ఆబ్స్టికల్. సో దీనివల్లనే ఇక్కడ ఏమవుతుంది అని అంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుంది, స్టేబుల్గా కనెక్షన్ని గ్రోత్ చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచన ఉంది. కానీ ఈ డామినేటింగ్ నేచర్ వల్ల లేకపోతే ఈ ఫెమినైన్ ఎనర్జీ వల్ల స్టక్ అయిపోతుందేమో, హ్యాపీగా ఉండనేమో అన్న ఆలోచనతో ఈ న్యూ బిగినింగ్ ఏదైతే రావాలో ఈ కనెక్షన్లో అలా హోల్డ్ లైక్ మధ్యలో ఆగిపోయి ఉండడం అనమాట. అంటే ఇంకా ఆలోచనే నడుస్తూ ఉంది, అంటే ముందుకు వెళ్ళట్లేదు, తీసుకుని యాక్షన్లో జరగట్లేదు, జస్ట్ ఇది ఉంటే ఇలా చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన. బట్ ఇవన్నీ గుర్తుకొచ్చేసి ఆబ్స్టికల్ సైలెంట్గా అయిపోయారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఆబ్స్టికల్ ఇంకోటి ఏంటి అని అంటే పర్టికులర్ ట్రూత్, పర్టికులర్ మెసేజ్ ఏదన్నా మీకో లేకపోతే మీ పర్సన్కో తెలియడం వల్ల కూడా ఆ మెసేజ్ని, ఆ ట్రూత్ని let go చేయలేకపోవడం వల్ల కూడా ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు. అది కూడా ఈ కనెక్షన్కి సంబంధించి ఆబ్స్టికలే. సో నా ఇప్పుడు ఈ పర్సన్లో ఈ కనెక్షన్లో మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూద్దాం. Universe, please show me what my collective is expecting in this connection. What my collective is expecting in this connection. The Chariot. ఇది వచ్చేసి మీ expectation. Bottom of the deck వచ్చేసి 9 of Wands. So waiting అనేది మీకు నచ్చట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక 9 ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్ ఇక్కడ ద చారియట్తో కూడా యాక్షన్ తీసుకుంటారేమో, డెసిషన్ తీసుకుంటారేమో అన్నది ఆలోచన. స్టాగ్నేషన్ ఆల్రెడీ ఉంది, రైట్? స్టక్ అయి ఉన్నారు, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో దానికి సంబంధించి ఎలాంటి ఆన్సర్ రావట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు, మధ్యలో ఉండిపోయింది కనెక్షన్. అండ్ 9 ఆఫ్ వాన్స్తో మీరు పాస్ట్కి తిరిగి చూడడము, మెమొరీస్ మీద లైక్ థింక్ చేస్తూ ఉండడం కనెక్షన్కి సంబంధించి ప్రజెంట్ సిచ్యువేషన్లో చూస్తే ఎలాంటి స్టెప్ లేదు. అండ్ ఈ పర్సన్ మీ ఎనర్జీని బ్లాక్ చేస్తూ ఉండడము, వాల్ పెట్టేయడము కనెక్షన్లో ఉందన్నమాట. సో ఇప్పుడు మీరేంటి అంటే ఈ వాల్ తీసేస్తే బాగుంటుంది, బాగా హర్టింగ్గా అనిపించడము, బర్డన్గా అనిపించడం జరుగుతూ ఉండిండొచ్చు. అండ్ ఇది ఇంకా తీసుకోకూడదు, ఈ పెయిన్ ఎండ్ అయిపోతే బాగుంటుందని మీరు అనుకోవడం మీ ఎక్స్పెక్టేషన్. సో మెయిన్ థింగ్ ఏంటి అంటే ద చారియట్తో ఈ సిచ్యువేషన్ నుంచి ఏదైతే స్టక్ సిచ్యువేషన్ ఉంటే దూరంగా వెళ్ళిపోవాలి, ఈ కన్ఫ్యూజన్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, కన్ఫ్యూజన్ వద్దు, ఈ పెయిన్ వద్దు, ఈ పాస్ట్ దాని మీదనే హోల్డ్ చేసి పెట్టడము, ఈ వాల్స్ అంతా ఇదంతా వద్దు, ఒక డెసిషన్ ఉంటే బాగుంటుంది ఏదేమైనా అన్నట్లు మీకు మీ ఎక్స్పెక్టేషన్. కొంతమందికి ఏంటి అంటే ఈ పర్సన్ నుంచి మీరు ఒక మూమెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు మాట్లాడాలి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే, లేదు అని అంటే దూరంగా ఉంటే మీ దగ్గరికి రావాలి, ఇలాంటిది అనమాట. అంటే ఒక మూమెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు, బట్ ఆ మూమెంట్ అనేది లేదు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఆ మూమెంట్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఈ వెయిట్ అనేది మీకు బాగా డిస్టర్బ్ చేస్తుంది, బాగా హర్ట్ అనిపిస్తుంది అనమాట. సో దీని నుంచి బయటకు వచ్చేయాలన్నది మీ ఎక్స్పెక్టేషన్ ఈ కనెక్షన్కి సంబంధించి. సో అంటే ఇక్కడ లిటరలీ ఎలా చెప్పొచ్చు అని అంటే కొన్ని కొన్నిసార్లు జస్ట్ ఒక ఎగ్జాంపుల్ లాగా కపుల్స్ ఏమైనా ఫైట్ చేసి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు, రైట్? సో అలా ఉన్నప్పుడు నా వైఫ్ ఆర్ నా హస్బెండ్ నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళాలి అని ఉంటుంది, రైట్? సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట, అలాంటి ఎక్స్పెక్టేషన్ చూపిస్తుంది. సో మూమెంట్ మోస్ట్లీ ఒక యాక్షన్ అనమాట ఉంటే బాగుంటుంది అన్నది మీ ఎక్స్పెక్టేషన్. సో ఈ కనెక్షన్లో పాసిబుల్ అవుట్కమ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is the possible outcome for my collective. What is the possible outcome for my collective in this connection? Five of Wands వచ్చేసి పాజిటివ్ అవుట్కమ్ చూపిస్తుంది, possible outcome. Six of Cups. So ఈ కనెక్షన్కి సంబంధించి ఇంకా కన్ఫ్లిక్ట్స్ మీకు తెలుసు, నేను ఆనెస్ట్గా ఇస్తాను రీడింగ్ అని చెప్పేసి. టెంపరరీలీ అట్లీస్ట్ ఒక నెక్స్ట్ కొన్ని వీక్స్ వరకైనా సరే ఫైట్స్ అన్నెసరీగా, ఈవెన్ దో ఈ ఫైట్స్ మీనింగ్లెస్ అని తెలిసిన, ఊరికే మిమ్మల్ని మీ పర్సన్ డిస్టర్బ్ చేస్తున్నా తెలిసినప్పటికీను ఇద్దరి సైడ్ నుంచి దాన్ని హోల్డ్ చేసి పెట్టుకోవడం అన్నట్లు చూపిస్తుంది. అంటే ఆర్గ్యుమెంట్స్, డిసగ్రిమెంట్స్, నేనే కరెక్ట్ నువ్వే కరెక్ట్ ఇలా ఉంటుంది, రైట్? సో ఇలాంటి జరిగే చూపిస్తుంది. అయితే ఇక్కడ డీప్ డౌన్ ఏంటి మీరు మీ ఇద్దరు నోటీస్ చేయట్లేదు అని అంటే సిక్స్ ఆఫ్ కప్స్తో ఇద్దరికి లవ్ అనేది ఉంది, పాస్ట్ మెమొరీస్ గుర్తు చేసుకుంటున్నారు. ఎలా చెప్పొచ్చు అని అంటే ఇది చాలా స్ట్రాంగ్గా ప్రజెంట్ సిచ్యువేషన్లో జనరలీ మనం చూసే అటాచ్మెంట్ కైండ్ ఆఫ్ లవ్లో జరిగే కైండ్ ఆఫ్ థింగ్ అనమాట. ఇది ఏంటి అని అంటే ప్రజెంట్ మూమెంట్ని ఆలోచించి లైక్ మనం ఇప్పుడు ఉన్నాము కలిసి ఉందాము అని కాకుండా పాస్ట్లో నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని చెప్పి గుర్తు తెచ్చుకోవడం అనమాట. అంటే ప్రజెంట్ని మర్చిపోయి పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటే అదే రీక్రియేట్ చేయాలన్న ఆలోచనతో ఉండిపోవడం. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రజెంట్లో కేయాస్ ఉంటుంది, ఫైట్స్ నడుస్తుంది, అసలు హ్యాపీనెస్ ఉండదు. ఎగ్జాక్ట్లీ సేమ్ అదే చూపిస్తుంది. సో మీరు మీ పర్సన్ అయినా సరే ఇద్దరి నుంచి ఎవరి నుంచైనా అయి ఉండొచ్చు, పాస్ట్ని రీక్రియేట్ చేయాలి, అలా ఉంటే బాగుండింది, అప్పుడు ఇంత బాగుంది, ఇప్పుడు ఇంత బాగుంది అని చెప్పి అనుకోవడం అనమాట హిస్టరీని. సో అది గుర్తు తెచ్చుకొని ఫైట్స్ని ఎండ్ చేయాల్సింది బదులు ఆర్గ్యుమెంట్స్లోకి దిగడము, అన్నెసరీ గొడవలు పడుతూ ఉండడము, ఆన్సర్స్ తీసుకురాకుండా మళ్ళీ ఆన్సర్ వచ్చిన దాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ దూరం అయిపోవడము, ఇలా అనమాట. అంటే చాలా temporary but unnecessary kind of fights అనేది జరిగే పాసిబిలిటీ ఉంది. సో మీరు ఒకవేళ మీ సైడ్ నుంచి, ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి గైడెన్స్ అనేది నేను మీకే చెప్పగలుగుతాను. సో ఇలాంటి ఫైట్స్ ఉంది అని మీకు తెలుసు, ఎప్పుడైనా సరే మన మైండ్ ఎంత నో అన్నా మనకు తెలుసు డీప్ డౌన్ అక్కడ ఎస్ ఇది నేనే అని చెప్పేసి అనిపిస్తుంది. యాక్సెప్ట్ చేయాలి. Acceptance is the first thing. అప్పుడే సొల్యూషన్ వస్తుంది, లేదనంటే రాదు. సో ఇలాంటి ఫైట్స్ అన్నెసరిగా నడుస్తుంది, సొల్యూషన్ వరకు రీచ్ అయిపోయి బ్యాక్ డౌన్ అవుతున్నారు అని అంటే కనుక మీ ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే ఇక్కడ ఎందుకంటే కనెక్షన్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇద్దరు హ్యాపీగా ఉండాలి అని అంటే ఒకరు స్టెప్ డౌన్ అవ్వాలి. అండ్ మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు కాబట్టి మీకు అడ్వైజ్ ఏంటి అని అంటే గెలవడము అంటే ఆర్గ్యుమెంట్స్లో నేను విన్ అయ్యాను, నేను గ్రేట్, నేను చెప్పిందే ఇలా అని కాకుండా ఒక స్టెప్ డౌన్ వెళ్ళి it's okay, connection improve అవుతుంది, let go, like అది అయిపోయింది ఏదో అయిపోయింది, దానికి సొల్యూషన్ అంటే ఆ ఆర్గ్యుమెంట్లో ఎవరు గెలిచినా అన్నెసెసరీ అని చెప్పి వదిలిపెట్టేసి కనెక్షన్ మీద ఫోకస్ చేసి లవ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి స్పెషల్లీ ప్రజెంట్ సిచ్యువేషన్లో పాస్ట్ని let go చేసి అప్పుడు అలా ఉండింది, ఇప్పుడు మనం డిఫరెంట్ పీపుల్, ఇప్పుడు మనం చేంజ్ అయ్యాము అని చెప్పి ఈ ఏ స్టేట్లో ఉన్నారో ఆ స్టేట్ నుంచి కనెక్షన్ ఇంప్రూవ్ చేసుకోవడము బెటర్ అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి కూడా మెసేజ్ అనమాట. గొడవలు పడుతూ ఉంటే అది కంటిన్యూ అవుతూ ఉండడం, ఈవెన్ దో టుగెదర్ అయినప్పుడు మళ్ళీ ఫైట్స్ మళ్ళీ రావడం మళ్ళీ అదే జరుగుతూ ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. అండ్ స్పెషల్లీ హిస్టరీని తీసుకొని వస్తే, పాస్ట్ని తీసుకొని వస్తే ఇది జరిగే పాసిబిలిటీ ఉంది. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే ప్లీజ్ ఓకే, <laughs> సైన్స్, జోడియాక్ సైన్స్ భలే గుర్తొచ్చింది. జోడియాక్ సైన్స్ ఈ రీడింగ్లో వచ్చింది ఏంటి అని అంటే అన్ని ఫిక్స్డ్ సైన్స్ ఉన్నాయి ఈ రీడింగ్లో. Leo, Aquarius, Taurus, Scorpio. So సింహరాశి, కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి. ఓకే, అండ్ మిగతా సైన్స్ వచ్చేసి క్యాన్సర్, కర్కాటక రాశి, ఏరీస్, మేషరాశి, కొంతమందికి పైసిస్ అయి ఉండొచ్చు, పైసిస్ మీనరాశి. ఓకే, సో ఇవి వచ్చేసి ఇవాళ రీడింగ్లో వచ్చిన సైన్స్. సో ఎనీవే నేను మిమ్మల్ని ఇంకొక రీడింగ్లో కలుస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.